హలో గైస్, అందరికీ హాయ్ గైస్. నేనైతే చీర కట్టుకున్నాను. చీర బాగుందా? ఈరోజు అయితే మా సిస్టర్ వాళ్ళ పాప మిల్కీ పుట్టినరోజు. సో ఆ స్పెషల్గా మేమైతే బీచ్కి వెళ్ళాం గైస్, అందుకని చీర కట్టుకున్నాను. వీడు నెక్కలాకుండా ఎంట్రన్స్ అయిపోతున్నాడు వీడియోలో. గైస్, నాకు కొంచెం మీ సపోర్ట్ కావాలి, సపోర్ట్ చేయండి గైస్. అలాగే వీడియోని కొంచెం చూడండి, నేను ఏ వీడియోస్ పెడుతున్నాను ఏంటనేది కొంచెం నా ఛానల్ మీద ఒక కన్నేసి ఉంచండి. రెండు కళ్ళు కాకుండా ఒక కన్నే అవి పడిపోతాయి గైస్. అంతే గైస్. ఇంకా ఈ సారీ అయితే నేను ఫ్రాక్ కుట్టించుకుందామని కొనుక్కున్నాను. అయితే చీరకు బాగుంటుంది, ఈ రోజే స్టిచ్చింగ్ చేసుకుని వేసుకున్నాను. ఏ అది చిన్నోడు, అది బొట్ట చేతులు. ఒరేయ్, ఆగరా ఆగరా ఆగరా, నేను మాట్లాడుతున్నాను. ఓకే గైస్, ఈ హ్యాండ్స్ అయితే ఇలా ఉంటాయి.